Welcome to Bunny's Trending channel. Today special recipe chicken pickle. Chicken pickle కోసం first ingredient chicken, boneless chicken. మేము హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాము. త్రీ టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాము. చికెన్ పికిల్కి మీడియం సైజ్ పీసెస్ ఉండాలి చికెన్. చికెన్లోకి ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి లిడ్ పెట్టుకొని. సెకండ్ స్టెప్ వచ్చి చికెన్ పికిల్ మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం ఇంగ్రీడియంట్స్ టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, సిక్స్ లవంగాలు, హాఫ్ ఇంచ్ చెక్క అండ్ టూ ఇలాచీస్. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ ఇంచ్ చెక్క, టూ ఇలాచీ, సిక్స్ లవంగాలు, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఇవన్నీ టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అయిపోయింది. టూ మినిట్స్ ఫ్రై ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి ఇవన్నీ తీసేసుకుందాం. ఒక చిన్న రోల్ తీసుకొని హాఫ్ ఇంచ్ చెక్క, టూ ఇలాచీ దంచుకుందాం. చిన్న రోలు కావాలంటే మీకు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మిక్సీ జార్లో పౌడర్ చేసుకోండి. లవంగాలు వేసుకొని దంచుకుంటున్నాం మేము. వీడియో క్లిప్లో చూడండి ఒకసారి. ఇవి ఫస్ట్ ఎందుకు వేసుకున్నామంటే ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయని ఫస్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఆవాలు, మెంతులు, ధనియాలు వేసుకొని దంచుకుంటాం అన్నీ.
సాఫ్ట్గా పౌడర్ అవ్వాలి. ఇవన్నీ అయిపోయింది చూడండి, వీడియో క్లిప్లో చూడండి, మాది పౌడర్ సాఫ్ట్గా అయిపోయింది. సో ఇది చికెన్ పికిల్ మసాలా పౌడర్ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు చికెన్ పికిల్ కోసం main ingredients chicken, ginger garlic paste, chicken pickle masala, oil, salt, red chilli powder and lemon juice. First half K G boneless chicken తీసుకున్నాము. లెమన్ జ్యూస్ పెద్దవైతే టూ లెమన్స్ తీసుకోండి, చిన్నవైతే త్రీ తీసుకోండి lemons. Two hundred grams peanut oil, మేము పల్లి నూనె యూజ్ చేస్తున్నాము. Peanut oil two hundred grams. Fifty grams red chilli powder, chicken pickle masala, ఇది ముందు మనం ప్రిపేర్ చేసుకుంది చికెన్ పికిల్ మసాలా. సాల్ట్ తగినంత, ginger garlic paste two spoons. Stove on చేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత two hundred grams peanut oil వేసేయండి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, చికెన్ పీసెస్ని ఆయిల్లోకి వేసేసుకుందాం. అన్ని చికెన్ పీసెస్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఆయిల్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టు చికెన్ పీసెస్ని కలపాలి.
ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలాగ వీడియో క్లిప్లో చూడ ఇలా ఉంది. చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయిపోయింది. సో స్లోగా చికెన్ కుక్ అవుతుంది. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ చికెన్ బాగా కుక్ అయ్యి లైట్ బ్రౌనిష్, చాలా లైట్ బ్రౌనిష్ కలర్లోకి వస్తుంది. ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ video clipping. After after thirty minutes తర్వాత చూడండి, ఆయిల్లో మొత్తం చికెన్ మంచిగా ఫ్రై అవుతుంది మనకి. ఇది మొత్తం ఫ్రై అవ్వడానికి మనకు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది. ఫుల్ బ్రౌనిష్ కలర్లోకి రావాలి చికెన్. లోపల మెత్తగా సాఫ్ట్గా ఉండాలి, పైన మంచి క్రిస్పీ టైప్ రావాలి. ఆఫ్టర్ ఫార్టీ మినిట్స్ తర్వాత చికెన్ చూడండి మంచిగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసింది. వీడియో క్లిప్లో చూడండి, మంచి బ్రౌనిష్ కలర్లోకి చికెన్ పీసెస్ వచ్చాయి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చికెన్ పీసెస్ ఇలాగ వచ్చాయి చూడండి వీడియో క్లిప్లో ఎలా వచ్చినాయో అలాగా ఫ్రై అవ్వాలి మనకి Chicken Pickle కోసం. ఇలాగ బ్రౌన్ బ్రౌనిష్ కలర్లోకి మంచిగా ఫ్రై అవ్వాలి. ఒక ఫిఫ్టీ మినిట్స్ పడుతుంది మొత్తం మనకి చికెన్ ఫ్రై అవ్వడానికి. ఇంకా ఈ ఇది మనం ఒక బౌల్లోకి చికెన్ పీసెస్ని తీసేసుకుందాం. చూడ మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చింది. లోపల సాఫ్ట్గా పైన బ్రౌనిష్ కలర్లోకి రావాలి Chicken Pickle కోసం చికెన్ పీసెస్. అన్ని చికెన్ పీసెస్ ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాము. అదే నూనెలో two spoons ginger garlic paste వేసి ఫ్రై చేసుకుందాం. అది రా స్మెల్ మొత్తం పోయే వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ని ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇది మొత్తం ఫ్రై అవ్వడానికి. జింజర్ గార్లిక్ పేస్ట్ అది రా స్మెల్ అంతా పోవడానికి ఒక five three to five minutes మొత్తం అది ఫ్రై అయింది చూడండి. వీడియో క్లిప్లో చూసినట్టు మొత్తం జింజర్ గార్లిక్ పేస్ట్ మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు మనము కారం యాడ్ చేసుకుందాము. Fifty grams of red chilli powder మనము యాడ్ చేసుకుంటున్నాం. ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో. చూడండి మంచిగా మిక్స్ అయిపోయింది ఆయిల్లో కారము. ఇప్పుడు సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకుందాం.
మిక్స్ చేసుకున్న ఒక టూ మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత మనము చికెన్ పీసెస్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం చికెన్ పీసెస్ని ఈ రెడ్ చిల్లీ పౌడర్, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆయిల్లో మొత్తం చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మొత్తం కలపండి, కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే కలుపుకొని కొంచెం స్టవ్ ఆన్లోనే ఉంచి మొత్తం చూడండి మంచిగా మిక్స్ అయిపోయింది ఆయిల్లో కారము. ఇప్పుడు సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న ఒక టూ మినిట్స్ అలాగే ఉంచిన తర్వాత మనము చికెన్ పీసెస్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, మొత్తం చికెన్ పీసెస్ని ఈ రెడ్ చిల్లీ పౌడర్, ఉప్పు, జింజర్ గార్లిక్ పేస్ట్, ఆయిల్లో మొత్తం చికెన్ పీసెస్ని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మొత్తం కలపండి, కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే కలుపుకొని కొంచెం స్టవ్ ఆన్లోనే ఉంచి మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి చికెన్ పికిల్ని. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ పికిల్ మసాలాని యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఇది కూడా మనం మంచిగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు అలాగే ఉంచి దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇది చికెన్ పికిల్ని కొంచెం చల్లారిద్దాము. చల్లారిచ్చిన తర్వాత మనం లెమన్ జ్యూస్ ఈ చికెన్ పికిల్లోకి యాడ్ చేసుకోవాలి. పెద్దవైతే టూ లెమన్స్ తీసుకోండి, చిన్నవైతే త్రీ తీసుకోండి. మేము లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాము చూడండి వీడియో క్లిప్లో. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. Chicken pickle is ready. Chicken pickle ready అయిపోయింది. చాలా స్పైసీగా చికెన్ పికిల్ is ready.
మేము ఒక బౌల్లోకి తీసుకుంటున్నాం మొత్తం చికెన్ పికిల్ని. Chicken pickle is ready. Spicy chicken pickle is ready. Please like, share, comments and subscribe. Thank you.